దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంఘం గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవుడు సంఘమును ఎప్పుడు ప్రారంభించాడు? సంఘము ఎప్పుడు ప్రారంభమైంది? సంఘములో మొట్టమొదటిగా సభ్యులు ఎంతమంది సంఘములో సభ్యులయ్యారు? మొట్టమొదటిగా ఎవరు బోధించారు? ఎవరు దేవుని రాజ్యం గురించి సువార్త ప్రకటించారు? ఆ బ్యాప్టిజం ఇచ్చి యోహాను తర్వాత, యేసుక్రీస్తు తర్వాత, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా ఎవరు సువార్త ప్రకటించారు? ఆ సువార్త ప్రకటించినప్పుడు ఎంతమంది సంఘములో చేర్చబడ్డారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విషయాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మొట్టమొదటిగా ఆ బ్యాప్టిజం ఇచ్చి యోహాను సువార్త ప్రకటించినట్లు మనం గమనించవచ్చు. ఆ తర్వాత సువార్త ప్రకటించిన వారిలో తర్వాత యేసుక్రీస్తు సువార్త ప్రకటించినట్లు, దేవుని రాజ్యం గురించినట్లు మనం చూడగలం. నెక్స్ట్ అపోస్తులైన పేతురు, వీళ్ళు అపోస్తులైన పేతురు ఈ పన్నెండు మంది శిష్యులు బాప్తీసము తీసుకున్న తర్వాత వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం వచ్చిన తర్వాత ఈ పన్నెండు మంది శిష్యులు ప్రారంభంలో ఒక సువార్త బోధను ప్రారంభించారు. సువార్త ప్రకటించినప్పుడు ఆ పన్నెండు మందిలో అపోస్తులైన పేతురు మొట్టమొదటిగా సువార్త ప్రకటించాడు. పేతురు సువార్త ప్రకటించినప్పుడు మినిమము మూడు వందల మంది సారీ ఆ అపోస్తులైన పేతురు సువార్త ప్రకటించినప్పుడు మూడు వేల మంది బ్యాప్టిజం తీసుకున్నట్లు bible గ్రంథం చెబుతుంది. మొట్టమొదటిగా అపోస్తులైన పేతురు సువార్త ప్రకటించినప్పుడు మూడు వేల మంది సంఘములో చేర్చబడ్డారు అని అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనములో మనం గమనించినట్లయితే, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు. మూడు వేల మంది మొట్టమొదటిగా సంఘములో చేర్చబడ్డారు. ఫస్ట్ బోధించిన వ్యక్తి అపోస్తులైన పేతురు. ఆ దినాల్లో మొట్టమొదటిగా సంఘములో చేర్చబడింది మూడు వేల మంది. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘ పునాది ఆ రోజు అంటే పెంతుకోస్తు దినము రోజు వారి మీదకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, పన్నెండు మంది శిష్యుల మీదకి పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు, ఆ పెంతుకోస్తు దినము రోజు అపోస్తులైన పేతురు సువార్త ప్రకటించినప్పుడు మూడు వేల మంది బాప్తీసం తీసుకున్నారు. అంటే ఆ మూడు వేల మంది సంఘములో చేర్చబడ్డారు. అప్పటి నుంచి సంఘము ప్రారంభమైనట్లు మనం గమనించవచ్చు. ఆ మూడు వేల మంది యేసుక్రీస్తు యొక్క సంఘములో చేర్చబడిన వ్యక్తులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా సంఘము ప్రారంభమై ప్రారంభించబడింది.
ముందు ఒక వ్యక్తి సంఘములో చేర్చబడాలి అంటే మారు మనసు ఇంపార్టెంట్. ముందు మారు మనసు పొందాలి. ఆ తర్వాత పాప క్షమాపణ నిమిత్తం అతను బాప్తీసం తీసుకోవాలి. ఆ తర్వాత అతను సంఘములో చేర్చబడతారు. సో సం బాప్టిజం తీసుకోకుండా సంఘ సభ్యులు అంటే క్రీస్తు శరీరంలో భాగములైతే అవ్వలేరు. ఎందుకంటే bible క్లియర్గా చెప్తుంది, క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి సంఘములో సంఘ సభ్యుడిగా మార్చబడతాడు. ఒకవేళ బాప్తీసం తీసుకొని తీసుకోకుండా సంఘములో కొనసాగించబడుతున్నాడు అంటే అతను ఇంకా రక్షించబడలేదు కనుక క్రీస్తు సంఘ సభ్యుడు యేసు క్రీస్తు యొక్క సంఘములో అంటే యేసు క్రీస్తు శరీరములో పాలిభాగస్తుడు కాలేడు. కనుక ఎవరైనాను సంఘములో ఉంటూ బ్యాప్టిజం తీసుకొని వారు ఉంటే దయచేసి బ్యాప్టిజం తీసుకోండి, మారు మనసు పొందండి. అక్కడ అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో క్లియర్గా చెప్తున్నాడు, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మని వరం పొందుకుంటారు. ఆ రోజు అపోస్తులైన పేతురు ఆ ప్రజలందరికీ ఆయన బోధించాడు, మీరు మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోండి అని. అప్పుడు ఆ బోధ విని మూడు వేల మంది రక్షించబడ్డారు. మూడు వేల మంది బాప్తిజం తీసుకున్నారు. ఈ మూడు వేల మంది యేసుక్రీస్తు యొక్క సంఘములు అంటే సంఘము అంటే యేసుక్రీస్తు యొక్క శరీరము. విశ్వాసులు ఎవరంటే ఆయన శరీరంలో భాగములు. సో యేసుక్రీస్తు యొక్క శరీరంలో భాగములు అవ్వాలంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఉండాలి కదా ముందు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడకుండా నువ్వెన్ని సంవత్సరాలు సంఘములో నడిచినా నువ్వు యేసుక్రీస్తు యొక్క రాజ్యానికి అర్హుడు కాదు. సో యేసుక్రీస్తు యొక్క సంఘానికి అర్హుడు కాదు. సో నువ్వు వాక్యం ఎంతకాలం ఉన్నా యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించకుండా నువ్వు సంఘములో కొనసాగించబడుతున్నావు అంటే నువ్వు ఆయన రక్తంలో కడగబడితేనే సంఘ సభ్యుడు అవుతావు, కడగబడకుండా సంఘ సభ్యుడు కాలేవు. సో అది కొద్దిగా గ్రహించండి. వాక్య ప్రకారం అయితే ఇలానే ఉంది, కాదు ఇలా కూడా ఉండొచ్చు అంటే అది మీ ఇష్టం. అంటే నాకు తెలిసినది విధానాన్ని నేను బోధిస్తూ ఉన్నాను. మరి మీకు తెలిసిన విధానం అది వాక్యానుసారం అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు, దాంట్లో తప్పేం లేదు. నేను వాక్యానుసారమైన విషయాలే చెప్తున్నాను. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే అనుదినము క్రీస్తు యొక్క శరీరము రక్తం పుచ్చుకున్నారంట. అనుదినము వాళ్ళు ఇంటింటా వెళ్ళి రొట్టె విరుస్తున్నారని ఇక్కడ రాయబడి ఉంది. సో కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా గ్రహించండి, దేవుని యొక్క సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు, ఆరాధనకు వెళ్తున్న ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు రక్తములో కడగబడటం మంచిది. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం తీసుకునటం మంచిది. అప్పుడు వారు సంఘ సభ్యులుగా మార్చబడగలరు. సంఘములో వారు ప్రభురాత్రి భోజనము, ప్రభు యొక్క శరీరము తీసుకునుట మంచిది. సో వాక్య ప్రకారము అయితే ఈ విధంగా రాయబడి ఉన్నది. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము దేవుని రాజ్యానికి చేర్చబడాలి. మనందరము దేవుని రాజ్యములో ఉండాలి. కొంతమంది అంటారు, సిలువ మీద ఆ యొక్క దొంగ బాప్తిజం తీసుకోలేదు కదా అని ఒక క్వశ్చన్ ఉంది. సో అతనికి బ్యాప్టిజం తీసుకునే అవకాశం లేదని అనుకుంటున్నా. అక్కడ సిలువ మీద దొంగకి బాప్తిజం తీసుకునే అవకాశం అయితే లేదు. సో యేసుక్రీస్తు ఆయన్ని క్షమించేశాడు. తర్వాత ఇప్పుడు బాప్తిజం తీసుకునే అవకాశం ఉండి కూడా తీసుకోలేదు అంటే అతడు యేసుక్రీస్తుని నమ్మనట్టేగా. యేసుక్రీస్తు ఏమన్నాడు? ఇది నీతి యావత్తు ఇలా చెయ్యాలి, ఇలా జరగాలని యేసుక్రీస్తు కూడా బాప్తిసం తీసుకొని మాదిరి చూపించాడు. ఇప్పుడు యేసుక్రీస్తే బాప్తిసం తీసుకొని మాదిరి చూపిస్తే మనం ఎందుకు చూపించకూడదు? మనం చూపించాలి కదా. క్రీస్తుని పోలి నడిచే మనము సంఘములో మనము సభ్యులుగా, విశ్వాసులుగా బలపరచబడుతూ ఎదుగుతున్న మనము యేసుక్రీస్తు మాదిరి చూపించకుండా మనం ఎలా సంఘములో ఎదగగలం? ఎలా సంఘములో విశ్వాసిగా మనం చలాయించగలం? సో ప్రియమైన దేవుని బిడ్డలారా, bible అలా ఉంది, ఇలా ఉంది, ఇలా లేదు, అలా లేదు అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో నేను వాళ్ళందరినీ ఏమి అభ్యంతరంగా మాట్లాడట్లేదు. వాక్యములో ఉన్నది నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎవరైనాను బ్యాప్టిజం తీసుకోకుండా సంఘములో ఆ విధంగా నడుచుకుంటూ ఉంటే దయచేసి బ్యాప్టిజం తీసుకోండి, క్రీస్తు వారసులుగా నిలబడండి, దేవుని రాజ్యానికి సిద్ధపడండి. దేవుడు కోరుకుంటుంది కూడా నీతి యావత్తు బ్యాప్టిజం తీసుకొని సంఘ సభ్యులుగా మార్చబడాలన్నది దేవుని కోరిక అయి ఉన్నది. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి అర్థం చేసుకోగలరని చెప్తూ ఉన్నాను. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. amen. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.